అన్నా అన్నా దానితో పాటు నేను యాభై వేలు సిఐఎఫ్ తీసుకొని ఫస్ట్ పెడితే పెద్ద ఆవును కొనుక్కున్నానన్నా ఇంతకు ముందైతే నాకు చిన్న ఆవు ఆ ఆవుతో చాలీ చాలని బ్రతుకులే ఉండేదన్నా నా బ్రతుకు అయితే ఇంటి ఖర్చులు కూడా సరిపోలేని అవసరాలు ఏదైనా పెట్టుబడి పెట్టుకుందామంటే అప్పు తెస్తే అప్పు తీర్చుకోలేము అని భయపడేదన్న ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత ఈ చేయూత అనే వరాన్ని మాకిచ్చిన తర్వాత పద్దెనిమిది ఈ సిఎఫ్ తీసుకొని పెద్ద ఆవును కొనుక్కొని నెలకి పదివేల ఆదాయాన్ని సంపాదించుకుంటున్నానన్న ఈ వేళ నేను అన్నా రెండోసారి మళ్ళీ చేయూత నేరుగా నా అకౌంట్లోకి రావడంతో శ్రీనిధి కూడా యాభై వేలు తీసుకొని ఇంకొక ఆవును కొనుక్కున్నానన్న దానితో ఇం నెలకి ఇరవై వేల ఆదాయాన్ని సంపాదించుకుంటున్నానన్నా అన్న అదే టైంలో మీరు ఆసరా కూడా నా అకౌంట్లోకి వచ్చిందన్న నాకు ఎనిమిది లక్షలు నా గ్రూప్కి ఆసరా తగిలిందన్నా తగలడంతో నా వాటాగా అరవై రెండు వేలు వచ్చిందన్నా అయితే ఫస్ట్ విడత పదిహేను వేల ఐదు వందల రూపాయలు వచ్చిందన్న దానితో కుట్టు మిషన్లు కొనుక్కున్నానన్నా కుట్టు మిషన్ కొనుక్కొని ఇంటి దగ్గరే కుట్టుకుంటూ తొమ్మిది వేల ఆదాయాన్ని అన్న దా అంతేకాదన్న మీరిచ్చిన ఈ చేయూతలో ఆసరాలు పదిహేను వేల ఐదు వందలు రెండో విడత తీసుకొని ఈ ఆవుల మీద రాబడితో నేను ఒక నాటావును కొనుక్కున్నానన్న ఆ నాటావుతో సేంద్రియ ఎరువు తయారు చేసుకొని ఇంటూరు చుట్టూ కూరగాయలు పండించుకొని ఒక ఎకరా వరిసేను ఉడుచుకుంటున్నానన్నా ఆ వరి పొలంలో నేను తినగా ఇరవై ఐదు వేలకు సంవత్సరానికి ధాన్యం అమ్ముకొని నా మీరు వచ్చిన తర్వాత నాకు లక్ష రూపాయల ఆదాయం వచ్చిందన్న ఇంతవరకు నేను అంత ఆదాయం తీసుకోలేదన్నా నిజంగా మీకు చాలా చెప్పుకోలేకపోతున్నాను నిజంగా అన్నా మిమ్మల్ని చూస్తుంటే నాకు మాట రావట్లేదన్నా అన్నా అయితే అంతేకాదన్నా మీరు మూడు విడత ఇచ్చిన చేయూత ఆసరా రెండో కలిపి నేను ఆవులకి షెడ్ వేయించాన్నా వీటి మీద వచ్చిన రాబడితో ఎనభై వేలు పెట్టి నేను షెడ్ వేయించుకున్నానన్న ఆవులకి అంతేకాదన్న మీరు ఇచ్చిన ఆసరా డబ్బులు ఆల్రెడీ మా అకౌంట్లో ఉన్నాయన్న ఇప్పుడు మీరు బటన్ నొక్కితే ఈ చేయూత కూడా మా అకౌంట్లోకి వస్తుందన్న ఆ డబ్బులతో నేను ఆవులకి మిషన్ కొనుక్కుందాను అనుకుంటున్నాను అన్న గడ్డి మిషన్ అన్న అన్నా ఇన్ని విధాలు మాకు అంతేకాదన్నా ఈ వ్యవసాయానికి పెట్టుబడిగా మీరు మేము పాస్ పుస్తకాలు పెట్టుబడి టైంలో డబ్బులు లేని పరిస్థితిలో పాస్ పుస్తకాలు పట్టుకెళ్ళి బ్యాంకుల్లో పెట్టి ఆ డబ్బులు తెచ్చి వ్యవసాయాన్ని పెట్టుబడి పెట్టేవారు అన్న కానీ ఇప్పుడు మాకు ఆ అవసరం లేకుండా నేరుగా మా అకౌంట్లోకి రైతు భరోసా వస్తుందన్న పదమూడు వేల ఐదు వందలను దానితో ఇప్పటి వరకు నేను యాభై నాలుగు వేలు లబ్ధి పొందానన్నా దానికి వ్యవసాయం పెట్టుబడి పెట్టుకొని దర్జాగా బతుకుతున్నావు అన్నా మా అన్నయ్య ఇచ్చాడని అన్నా మీరు ఇచ్చిన మొత్తం డబ్బులు నాకు లక్ష తొంభై అన్న దానిని రెట్టింపుగా మూడు లక్షల అరవై వేలు చేసుకుని ఆదాయాన్ని భూమిని కౌలుకి తీసుకొని ఇంకా వ్యవసాయాన్ని వృద్ధి చెంద చెందేలా చేస్తాను అన్న నేను అన్నా ఇంతేకాదన్న మా అమ్మకి ముగ్గురిమే కూతురువే అన్నా అయితే ఆ ముసలిదానికి ఎలాగొస్తాయన్న డబ్బులు మీరు పెద్ద కొడుకులా ఇచ్చి ఆవిడని ఆదుకున్నారన్న ఇప్పటి వరకు మీరు ఆవిడకి ఇచ్చిన డబ్బులు లక్ష యాభై వేలు ఆ లక్ష యాభై వేలు సంక్రాంతికి మా ముగ్గురు కూతుర్లు వెళ్తే అన్నా మాకు పదిహేసి వేలు వస్తుంది అన్న బట్టలు తీసుకోమని ఆవిడ చేతుల మీదుగా అంతేకాదన్నా అన్న మా అమ్మకి అరక్రా భూమి ఉందన్న దానికి రైతు భరోసా యాభై నాలుగు వేలు వచ్చిందన్న అన్నా నేను బయటికి వెళ్ళి చేయలేనన్నా నాకు కీళ్ళు నొప్పులు వచ్చాయి అందువల్ల మన ఆరోగ్య రక్ష ద్వారా కీళ్ళ నొప్పులు మాత్రం అమ్మకి నాకు తీసుకుంటామన్న అంతేకాదన్నా నేను మా ఆయనకి సుగరమాతలు కూడా తీసుకొని ఈ విధంగా పదిహేను వందలు సేవ చేసుకుంటున్నామన్నా ఆరోగ్య రక్ష ద్వారా అన్నా నేను సారీ అన్నా నా పేరు శంకర వెంకటలక్ష్మి అన్న మాది కండివరం గ్రామం చీడికాడ మండలం అన్న పేరు మర్చిపోయాను సో అన్ని మిమ్మల్ని చూసిన ఆనందంలో మా చీడికాడి మండలాన్నే మర్చిపోయాను అన్నా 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 అయితే అన్నా అన్నా ఈ విధంగా మాకు ఇంత ఆసరాన్నిచ్చి మాకోసం అనుక్షణం శ్రమించి మమ్మల్ని ఇంత వృద్ధులోకి చెంది మా గౌరవాన్ని మా ఆడపిల్లల గౌరవాన్ని పెంచి మమ్మల్ని ఒక హాదాల చూడాలని మీ కలను మేము ఎప్పుడూ నెరవేరుస్తూ ఉంటామన్నా